గత ప్రభుత్వ హయాంలో సర్వేపల్లి నియోజకవర్గంలో అన్ని రకాల స్కామ్లు జరిగాయని, త్వరలో వాటన్నిటినీ బయటకు తీస్తామని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తాళ్లపూడి గ్రామ సచివాలయంలో రెవెన్యూ సదస్సు జరిగింది. ఈ రెవెన్యూ సదస్సుకు జనసేన నాయకులు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, టీడీపీ మండల అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్ తదితరులతో కలిసి ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యేకి స్థానిక టీడీపీ నాయకులు వేణుంబాక శ్రీనివాసులు రెడ్డి, అల్లంపాటి పరశురాం, వేణుంబాక రమణారెడ్డి, దువ్వూరు కృష్ణయ్య ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. అనంతరం రెవెన్యూ అధికారులతో కలిసి ఎమ్మెల్యే గ్రామస్తుల నుంచి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ రెవెన్యూ సదస్సులను సిబ్బంది సమర్థవంతంగా నిర్వహిస్తున్నారని చెప్పారు. గతంలో ఎన్నో స్కామ్లు చేసి వందల ఎకరాలు తమ పేరుతో రాయించుకున్న వారిపై త్వరలో చర్యలు ఉంటాయని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అక్కయ్య గారి ఏడుకొండలు, చంద్రయ్య, సునీల్, పలువురు టీడీపీ కార్యకర్తలు, రెవెన్యూ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మీ హక్కు డిసెంబర్ ఆరు నుంచి జనవరి ఎనిమిది వరకు ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి. దీంట్లో ఏంటంటే అసైన్ ల్యాండ్స్, ఇనామీ ల్యాండ్స్, డికేటీ పట్టాలు, ఈ పీఓటీ కింద ట్రాన్స్ఫర్ చేయటము, ఇటువంటి చాలా గోల్మాల్లు జరిగిపోండాయి. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి దుర్మార్గాలకి నెలవైపోయింది ఆంధ్రప్రదేశ్. ఆ రీసర్వే పేరుతో ఎవరి భూమి సరిగా నిలపలే, అడగని సర్వే పోయి పొలాల్లో చేసి రాష్ట్ర వ్యాప్తంగా వందల వేల కోట్లు నాశనం చేసి దాన్ని రాళ్ల మీద ఆయన పేరు ముద్ర వేసుకొని జగన్మోహన్ రెడ్డి పేరు. ఇప్పుడు ఎంతమంది అర్జీలు ఇచ్చింది? అయ్యా నాకు ఇరవై ఐదు సెంట్లు తగ్గింది, పేదోళ్ళు, నాకు పంతొమ్మిది సెంట్లు తగ్గింది, నాకు అర ఎకరా తగ్గింది. ఏం కర్మ ఇది? వీటన్నిటినీ రెక్టిఫై చేసేదానికోసం ఇది దీంట్లో ఆర్టీజీఎస్ గ్రీవెన్స్ పోర్టల్లో వచ్చిన ప్రతి అర్జీ రాష్ట్ర వ్యాప్తంగా గవర్నమెంట్ పోర్టల్లోకే అప్లోడ్ అవుద్ది. సో ఎప్పటికప్పుడు వాళ్ళు సమీక్ష చేస్తారు ఈ సమస్యలు పరిష్కారం చేసేదానికోసం. ప్రభుత్వం రాగానే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాగానే దుర్మార్గమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసేసేసాడు. ఇప్పుడు ఆ రీసర్వే, ఆ రాళ్ళు, ఆ పేర్లు కూడా తీసేసేయాల్సిన పరిస్థితి. ఆఖరికి మా తాతలు ఇచ్చిన మా పొలాలకు కూడా పాస్బుక్లో జగన్మోహన్ రెడ్డి బొమ్మలు చూసుకోవాల్సిన దురదృష్టం పట్టింది. అట్నే ఈ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్, ఆ ఆ చట్ట ప్రకారం నాన్ బెయిలబుల్, జైలుకి పోవాలి. ఇది రాష్ట్రపతి గారి సంతకానికి పోయి ఉంది. అది రాగానే ఎవరైతే భూముల కుంభకోణం చేశారో వాళ్ళందరూ జైలు గోడలు, జైలు కమ్ములు లెక్క పెట్టుకోవాల్సిన పరిస్థితి అయితే పట్టద్ది. దాంట్లో ఏంటి, ఆ మదనపల్లి ఫైల్స్ తర్వాత ఆ మదనపల్లి ఫైల్స్ అంటే తెలుసు కదా, ఆ ఫైల్లే తగలబెట్టారు ఆ ల్యాండ్ స్కామ్స్ వల్ల. అంచుమించు అన్ని స్కామ్లు సర్వేపల్లిలో జరిగి ఉన్నాయి. పెద్ద పెద్ద రెడ్డిగారులు ఆయన ఆనాటి ఎమ్మెల్యే మంత్రి అండ తెలుసుకొని ఆ భూముల కుంభకోణం భారీగా జరిగింది. వాటన్నిటిని కూడా కక్కిస్తాం. ఇప్పుడు ఆల్రెడీ చూశారు మీరు, పొదలకూరులో కాకాని గోవర్ధన్ రెడ్డి సొంత మండలంలో ఇద్దరు ఎంఆర్ఓలు సస్పెండ్ అయిపోయినారు. ఎవరి టైము ఇవన్నీ జరిగింది? నీ టైం. ఒక స్వాతి కావచ్చు, ఒక వీర వసంతరాయలు కావచ్చు, వీటన్నిటికీ ఎవరు సమాధానం చెప్పాలా? ఇక్కడ ముత్తుకూరు మండలం అదే పరిస్థితి, మనుబోలు మండలం అదే. హైవే పక్కన పంతొమ్మిది ఎకరాల ముప్పై సెంట్లు బయట తీసాం, కోటి ఒకటిన్నర కోటి రూపాయలు చేశారు. అక్కడ పోర్ట్ రోడ్లో యాభై ఏడు ఎకరాలు కాజేశాడు అల్లుడి పేరుతో, వేరే కంపెనీ పేరుతో అల్లుడిని లాస్ట్లో ఎంటర్ చేసి ఎకరా పదిహేను లక్షలు. దాని వాల్యూ ఎంత? Around one and half crores. ఎకరా ఒకటిన్నర కోటి పది పైసలకి తీసేసుకున్నారు. ఇవన్నీ ఎక్కడికి బావు? ఆ చట్టం రావాలా, వీళ్ళందరూ కమ్ములు లెక్క పెట్టాలా, అవి తప్పదు. అందుకని ఈ గ్రామ సదస్సులు పాపం రెవెన్యూ సిబ్బంది జనవరి ఎనిమిది దాకా వాళ్ళు సిన్సియర్గా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళందరి సమస్యలు పరిష్కరించేదానికి మంచి వేదిక అయిందని చెప్పి మేము కూడా సర్వేపల్లి నియోజకవర్గంలో రివ్యూ చేస్తాం, సమీక్షలు చేస్తాం, అందరికీ న్యాయం జరిగేటట్టు చూస్తాం.
సిఎంఆర్ చందన బ్రదర్స్ వారి New Year Express Sale offers మావి, మలేషియా ట్రిప్ మీది. New Year Sankranti Express Sale లో కొనుగోలు చేయండి. ఐదు వందల రూపాయల కొనుగోలుపై పొందే కూపన్ పై daily draw, weekly draw, bumper draw తో పాటు న్యూ ఇయర్ కి తీసే డ్రాలో గెలుపొందిన కూపన్ కి ఒక జంటకి మలేషియా ట్రిప్. క్యాజువల్ షర్ట్స్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. టీ షర్ట్స్ రెండు నూట తొంభై తొమ్మిది రూపాయలు. జీన్స్ రెండు ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ పై buy one get one, buy two get two. Boys shirts మూడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. బాయ్స్ ప్యాంట్స్ రెండు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చున్నీ ముప్పై మూడు రూపాయలు. ఫ్యాన్సీ టాప్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. చుడిదార్స్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ధనియా షిఫాన్ శారీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. జాక్పాట్ శారీస్ రెండు ఐదు వందల యాభై ఐదు రూపాయలకే. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.